బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు అరవై ఆరవ పాట. యేసునామ స్మరణ చేయండి ప్రియులార, క్రీస్తు యేసునామ స్మరణ చేయండి. యేసునామ స్మరణ వలన ఎట్టి కష్టమైన తొలగును. యేసునామ స్మరణ వలన ఎట్టి సౌఖ్యమైన కలుగును. యేసునామ స్మరణ వలన ఏది పోదు ఏది రాదు. యేసునామ స్మరణ మానకుడి ప్రియులార, క్రీస్తు యేసునామ స్మరణ మానకుడి. యేసునామ స్మరణ వలన ఎట్టి పాపమైన పోవును. యేసునామ స్మరణ వలన ఎట్టి వ్యాధి అయిన కుదురును. యేసునామ స్మరణ వలన ఎట్టి కొదువైన గడుచును. యేసునామ స్మరణ వలన ఎట్టి యామికైన శిశువులు. యేసునామ స్మరణ వలన ఎట్టి భూతమైన వదులును. క్రీస్తునామ స్మరణ చేయండి ప్రియులార, యేసు క్రీస్తునామ స్మరణ చేయండి. క్రీస్తునామ స్మరణ వలన వాస్తవంబు బయలుపడును. క్రీస్తునామ స్మరణ వలన స్వస్థత సిద్ధులు దొరుకుచుండును. క్రీస్తునామ స్మరణ వలన సుస్థిరంబుగా బాతి అబ్బును. క్రీస్తునామ స్మరణ వలన ఆస్తి పరమానందు నుండును. క్రీస్తునామ స్మరణ వలన క్రియకు అన్నియు లభ్యమగును. యేసుక్రీస్తు స్మరణ మానకుడి ప్రియులార, క్రీస్తు యేసునామ స్మరణ మానకుడి.
యేసుక్రీస్తు స్మరణ వలన ఎట్టి దుఃఖమైన ఉండదు. యేసుక్రీస్తు స్మరణ వలన ఎట్టి చింత అయిన ఉండదు. యేసుక్రీస్తు స్మరణ వలన ఏ నిరాశ అయిన ఉండదు. యేసుక్రీస్తు స్మరణ వలన ఎట్టి అజ్ఞానమునుండదు. యేసుక్రీస్తు స్మరణ వలన ఎట్టి భీతి అయిన ఉండదు. యేసునామా స్మరణ చేయండి ప్రియులార, క్రీస్తు యేసునామ స్మరణ చేయండి. యేసునే ధ్యానించుచుండండి ఏకాంతమందు, యేసునే ధ్యానించుచుండండి. యేసుని ధ్యానించుటాచే ఏమియోను సమయంబు పోదు. యేసుని ధ్యానించుటాచే ఏమియోను విశ్రాంతి పోదు. యేసుని ధ్యానించుటాచే ఏమియోను పని వెనక పడదు. యేసుని ధ్యానించుటాచే ఏమియును సుఖంబు తగ్గదు. యేసుని ధ్యానించుటాచే ఏమియును ఖర్చు పోదు. యేసునామా స్మరణ చేయండి ప్రియులార, క్రీస్తు యేసునామా స్మరణ చేయండి. ఇట్టి ధ్యానము చేయుచుండినా మీలోని భక్తి గట్టి పడును కాలక్రమమున. ఇట్టి ధ్యానం వలన మీకు ఎట్టి అప్పులైన తీరును. ఇట్టి ధ్యానము వలన మీకు ఎట్టి వ్యాజ్యమైన గెలుచును. ఇట్టి ధ్యానము వలన మీకు ఎట్టి నింద అయిన అణుగును. ఇట్టి ధ్యానము వలన మీకు ఎట్టి కలహమైన అణుగును. ఇట్టి ధ్యానము వలన మీకు వట్టి మాట వట్టిదగును.
యేసునామ స్మరణ చేయండి ప్రియులార, క్రీస్తు యేసునామ స్మరణ చేయండి. మనిషి కుమారుడు మనుషుడే, ఆపదని దేవుని కుమారుడు కూడా మనుషుడే. దేవకుమారుని బట్టి దేవుని బిడ్డలము మనము. వాగ్దానమును బట్టి దేవుని వారసులమై ఉన్నాము. యేసు ప్రభువు ప్రవర్తయని నా ఏది చెప్పిన నమ్మవలెను. ఏ మతస్థులైన నమ్మిన యేసు మేలు చేయుచుండెను. యేసు దేవుడు మన నరుడు ఎంతగానో మురియవలెను. బైబులు నందున క్రీస్తుని పావన చరిత్ర చదువుడి. యేసు మనలోనున్నాడు, యేసులో మనమున్నాము. యేసునకును మనమే మనకు యేసుయుండును ఏమి తక్కువ. యేసునామా స్మరణ చేయండి ప్రియులార, క్రీస్తు యేసునామా స్మరణ చేయండి. బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు రెండవ భాగము అరవై ఆరవ పాట ఏడు నుండి. యేసునామా స్మరణ చేయండి ప్రియులార, క్రీస్తు యేసునామ స్మరణ చేయండి. యేసుక్రీస్తు చరిత్ర వినరండి భూజనులారా, యేసుక్రీస్తు చరిత్ర వినరండి. యేసు దేవుడు నరుడు భూవాసి ఆయను బోధించెను. ధర్మమూల మార్గము నందు తానే నడిచి దారి చూపెను. మందు లేకుండగనే జబ్బుల్ మాన్పి మృతులకు జీవమిచ్చెను. నరులలోని దెయ్యములను తరిమి వేసి సౌఖ్యమిచ్చును.
పాపములను గెలిచివేసెను, పాపుల కాదరణ ఇచ్చును. ఆకలితోనున్న వారికి అప్పములు కల్పించు పెట్టెను. ఆపదయందున్న వారికి ఆపద తప్పించి వేసెను. లెక్కలేకుండగును నిత్యము లెక్కలేని మేలు చేసెను. వాటినెల్లను రాయబూనిన వయసు చాలదు, వసుధ పట్టదు. పాప పరిహారంబు కొరకు ప్రాణరక్తము బలిగా పెట్టెను. మరణమొందియు తనకు తానే మరల బ్రతికి పరమ వెళ్ళేను. తిరిగి వచ్చి బతు జనులను పరమునకు కొంచుకొని పోవును. ఇట్టి దేవుడు ఇట్టి నరుడు ఎవరును ఎక్కడను లేని యేసునామ స్మరణ చేయండి ప్రియులార, క్రీస్తు యేసునామ స్మరణ చేయండి. యేసుక్రీస్తు సంఘ దేశాలు మన కాలముందు ఇలకు చేయు మేలు వినరండి. గ్రంథముద్రం కార్చు కూర్పర్లు క్రైస్తవ దేశాల పనులే. గ్యాసు లైటర్ మెరుపు దీపాలు క్రైస్తవ దేశాల పనులే. కార్లు ట్రైన్లు బస్కిళ్ళు క్రైస్తవ దేశాల పనులే. కళాశాలలు విద్యాశాలలు క్రైస్తవ దేశాల పనులే. గాలి ఎడ్లు స్టీమర్లు క్రైస్తవ దేశాల పనులే. కడను తెంచి దుర్బునీల క్రైస్తవ దేశాల పనులే. కడను వ్రాయు టెలిగ్రాములు క్రైస్తవ దేశాల పనులే. కడను అద్దు టెలివిజన్లు క్రైస్తవ దేశాల పనులే. గ్రామఫోన్లు బ్రాడ్కాస్టులు క్రైస్తవ దేశాల పనులే.
కళ్ళద్దాలు, ఎక్సరేలు క్రైస్తవ దేశాల పనులే. కలములు, మందులు, మరలు క్రైస్తవ దేశాల పనులే. గడియార ఫోటోగ్రాఫుల్ క్రైస్తవ దేశాల పనులే. ఇవి పూర్వ మందె గలవని ఎరిగిన వారన్న ఎడల అవి అప్పుడు మనకు లేవు, మనకవి కళ్ళ ఎదుటనున్నవి. ఇవియు వాడిక యందు గలవను ఇచ్చు ప్రత్యుత్తరము సబబు. క్రీస్తు యేసును నీతి సూర్యునికి నీడ స్థలములెన్నో. యేసుక్రీస్తుని బట్టి సంఘము ఎట్టి మేలును చేయుగాక. యేసునామ స్మరణ చేయండి ప్రియులార, క్రీస్తు యేసునామ స్మరణ చేయండి. లక్ష యాభై వేలు వచ్చెను నీ పేరు మీద, లక్ష యాభై వేలు వచ్చెను, లక్ష యాభై వేలు రాగా రక్షణార్థమైన పనులకు లక్షణముగా వాడినప్పుడు లక్షలాది వచ్చుచుండు. నామ ప్రార్థన చేయుచుండండి రక్షకు నీకు నామ ప్రార్థన చేయుచుండండి. యేసు అనగా రక్షకుండు, ఎవరినైనా రక్షించును. క్రీస్తు అనగా నియమితుడు, కేవలమేర్పాటు పురుషుడు. దేవుడొక్కడే, క్రీస్తునొక్కడే, దేవుని గ్రంథంబునొక్కటే, సంఘమొక్కటే, ఐక్యమొక్కటే, సత్య సిద్ధాంతమును ఒక్కటే, మహిమ జీవనమొక్కటే, మోక్ష మందిరమును ఒక్కటే. ఆమేన్. యేసునామ స్మరణ చేయండి ప్రియులార, క్రీస్తు యేసునామ స్మరణ చేయండి.